నమస్తే అండి, నేను Rajak. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తిరుమల తిరుపతిలో మరో దారుణం జరిగిందా? మొన్న నెయ్యి కల్తీ విషయంలో చర్యలు ఏ స్థాయిలో తీసుకున్నారో మనందరికి కూడా తెలుసు. హిందూ మనోభావాలు ఏ విధంగా దెబ్బతిన్నాయి మనందరికి కూడా తెలుసు. అయితే మరో ఘోర పాపానికి దిగజారారు, దిగబడ్డారు అని ఏకంగా నారా లోకేష్ గారు ట్విట్టర్లో ఇప్పుడు ట్వీట్ వేయడం అయితే జరిగింది. ఇది ఎవరో దారిన పోయే దానయ్య సోషల్ మీడియాలో ఆ ముక్కు మొహం తెలియని వాళ్ళు వాళ్ళు రియాక్ట్ అయ్యారంటే దానికి సంబంధించి స్పందించాల్సిన పనే లేదు మనం. కానీ ఏకంగా ఒక రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, ఇప్పుడు టీడీపీ పార్టీకి రథసారథిగా అవబోతున్నటువంటి ఒక వ్యక్తి ఈ ట్వీట్ వేసిన తర్వాత నాకు ఎక్కడో తేడా కొడతా ఉంది. ఇది గనక నిజమని తేలితే ఇది గనక నిజమని తేలితే వైసీపీ పార్టీకి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం పూర్తి స్థాయిలో ఆ నేను అనకూడదు అంత పెద్ద మాట, అధపతలను తొక్కేస్తా అధపతలను తొక్కేస్తా. అసలు ఏం జరిగిందంటే, బేసిక్గా తిరుమల తిరుపతికి వెళ్ళేటటువంటి భక్తులు వెంకటేశ్వర స్వామికి డబ్బులు చెల్లిస్తారు, ముక్కులు చెల్లిస్తారు, హుండీలో బంగారం వేస్తారు, వాళ్ళకున్నటువంటి ఆస్తి పత్రాలు వేస్తారు, డబ్బులు వేస్తారు, కొంతమంది నిలువు దోపిడీ అని చెప్పేసి అనేక రకాలుగా సమర్పించుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే, ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారి ఉన్న టైంలో, అధికారంలో ఉన్న టైంలో ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ భక్తులు వేసినటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో, ఏవైతే వాళ్ళు ఇచ్చే కానుకలు ఏవైతే ఉంటాయో వాటిని లెక్కించేటటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. హుండీలో వేసిన తర్వాత, భక్తులు హుండీలో వేసిన తర్వాత వాటిని తీసేసి లెక్కేస్తారనమాట. ఏ రోజుకి ఆ రోజు ఇన్ని కోట్ల రూపాయల ఆదాయం తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చిందని చెప్పేసి వాళ్ళు లెక్కలు చెప్తారనమాట. అలా లెక్క వేయడానికి కొంతమంది ఉద్యోగుల్ని నియమించుకోవడం అయితే జరిగింది. ఆ ఉద్యోగులు డబ్బును సైడ్ చేసినారు. అది సంగతి. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా బయటకు వచ్చిందన్నమాట. జగన్ హయాంలో తిరుమలలో మహాపచారం, హుండీ డబ్బు చోరీ అంటూ ఏకంగా నారా లోకేష్ గారు ఒక వీడియో ప్రజెంట్ చేయడం జరిగింది. అందులో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నాలుగో నెల ఇరవై తొమ్మిదో తారీఖున ఒంటి గంట టైంలో డబ్బులు లెక్కేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులు, ఆ టీటీడీ ఉద్యోగులు, ఆ అక్కడ ఉన్నటువంటి మరి వాళ్ళందరికల్లా అధికారం అనుకుంటా అతను అతను లెక్కలు పొద్దులు రాసుకునేటటువంటి వ్యక్తిలా ఉన్నాడు. అతను వచ్చేసి డబ్బులు ఈ టేబుల్ ఏదైతే ఉంటుందో ఆ టేబుల్ కింద సైడ్ చేసినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి నారా లోకేష్ గారు కూడా రియాక్ట్ అయ్యారు. వైసీపీ గజ దొంగలు శ్రీవారి సొత్తు దోచుకున్నారు, వంద వంద కోట్ల పరాక మనీ మనీ దొంగ వెనుక వైసీపీ నేతలు, వాటిని పరకా మనీ అంటారట. సో ఈ మనీ వెనక వైసీపీ దొంగలు అంటూ వైసీపీ తిరుమల మహాపాపం అని చెప్పేసి నారా లోకేష్ గారు ఇప్పుడు ఒక పోస్ట్ పెట్టినారు అన్నమాట. ఎందుకంటే ఇది నేను చేయాల్సిన పని లేదు, వీడియో కూడా రీసెంట్గా జరుగుతున్నటువంటి పరిణామాల మీద కూడా, అంటే అదేదో శనీశ్వరుని యొక్క విగ్రహం అని చెప్పేసి టీడీపీ వాళ్ళు చెప్తే, కాదు ఇది మహా శ్రీ విష్ణు విగ్రహం అని చెప్పేసి ఒక రాజకీయం అయితే తెరదీసినారు. నాకు మతాల మీద రాజకీయాలు విద్వేషించడం కానీ, లేదంటే కనుక దాని మీద రాజకీయం చేయడం కానీ, లేదంటే దానికి ఒక నెగిటివ్ వేలో ప్రొజెక్ట్ చేయడం కానీ, లేదంటే పాజిటివ్ వేలో ప్రొజెక్ట్ చేయడం కానీ అది కరెక్ట్ కాదేమో అనిపించింది.
వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్పినారు. ఆ శ్రీ మహావిష్ణు విగ్రహానికి సంబంధించి లేదంటే శనీశ్వరుని విగ్రహానికి సంబంధించి దానికి వెనకాల కాకి ఏదైతే ఆ విగ్రహానికి రథసారథిగా కాకి ఉంటుందట, సో ఆ విగ్రహానికి అది ఉంది. ఆ తర్వాత శంకు చక్రాలు ఉన్నాయి అని చెప్పేసి ఆయన చేతిలో ఉన్నాయి, ఇవి విష్ణు విగ్రహం అని చెప్పేసి అక్కడ రాజకీయం చేసినారన్నమాట. అయితే ఆ రాజకీయం పక్కకి వెళ్ళింది, ఇప్పుడు ఈ తెరపైకి వచ్చిందనమాట. సో దీంట్లో చెప్పే విషయం ఏంటంటే జగన్ ఐదేళ్ల పాలనలో అవినీతి రాజ్యమేలింది. ఇది నేనంటున్న మాట కాదు, అక్షరాల నారా లోకేష్ గారు అంటున్నటువంటి మాట. అరాచకం పెచ్చరిల్లింది, దొంగలు, దోపిడీదారులు, మాఫియా డాన్లకు ఏపీని కేర్ ఆఫ్ అడ్రస్గా చేశారు జగన్ అంటూ నారా లోకేష్ గారు ట్విట్టర్ వేదికగా స్పందించినారు. మరి దీనికి సంబంధించి దోచేసినారు, ఏపీని మాఫియా డాన్లకు కేర్ ఆఫ్ అడ్రస్గా చేసినారు అని చెప్పేసి నారా లోకేష్ గారు ఈ వీడియోని జత చేయడం అనుకున్నటువంటి కారణం ఏంటంటే, చూస్తున్నారు కదా, తిరుపతి తిరుపతి దేవస్థానానికి సంబంధించి నెయ్యి విషయంలో ఒక ఇద్దరు బెయిల్ పిటిషన్ వేయగా ఏ థర్టీన్ అండ్ ఇంకొక అతను ఉన్నాడు ఏ ట్వంటీ ఫోర్ ఏ ట్వంటీ త్రీనో. సో వీళ్ళిద్దరికి కూడా బెయిల్ రిజెక్ట్ చేసినటువంటి పరిస్థితి కర్నూలు కోర్టు. ఇక ఇప్పుడు గనులు, భూములు, అడవులు, సమస్త వనరులతో పాటు జనాన్ని దోచుకున్నటువంటి జగన్ గ్యాంగ్ చివరకు తిరుమల శ్రీవారి సొత్తును కూడా వదలలేదు అని చెప్పేసి నారా లోకేష్ గారు చెప్పడం అయితే జరుగుతుంది. చెప్పా కదా, అతి దారుణంగా ఒక వ్యక్తి ఆ డబ్బు ఏదైతే ఉంటుందో ఆ డబ్బు మొత్తాన్ని కూడా తన కాళ్ళ కిందగా సర్దినటువంటి పరిస్థితి. అయితే మీరు అడగొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి దీనికి డైరెక్ట్గా సంబంధం ఉంటుందా అంటే నేను ఉందని చెప్పను. ఎందుకంటే ఎందుకంటే ఇలాంటి చిల్లర పంచాయతీలు చేసేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అయితే కాదు. కానీ ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ టైంలో ఉన్నటువంటి అధికారులు పూర్తి స్థాయిలో నియంత్రణ ఈ వ్యక్తుల మీద కోల్పోవడం కారణంగా ఆ చెడ్డ పేరు ఆయనకు వస్తున్నటువంటి పరిస్థితి. మొన్న ఒక వైఫ్ అండ్ హస్బెండ్ కొట్లాడబడ్డారు. ఎక్కడ, ప్రకాశం జిల్లా ఎక్కడో ఒక చోట ఒక వై వాళ్ళ వైఫ్ని ఆ వ్యక్తి తాళ్లతో కట్టేసి బెల్టుతో ఇష్టం వచ్చినట్టు కొడతా ఉన్నాడు. ఇక దానికి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని దూషించడం మొదలెట్టారు. ఎందుకు దూషించారంటే మీ ప్రభుత్వమే కదా ఉంది, మరి ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇలా జరిగింది, లా అండ్ ఆర్డర్ మొత్తం కూడా పోయిందని. అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఆ వ్యక్తిని కొట్టమనలా, నారా లోకేష్ గారు ఆ వ్యక్తిని కొట్టమనలా వాళ్ళ వైఫ్ని, పవన్ కళ్యాణ్ గారు ఆ వ్యక్తిని వాళ్ళ వైఫ్ని కొట్టమని చెప్పాల. అయినప్పటికీ కూడా ఆ మచ్చ ఎవరి మీద పడింది? ఒక పక్క పవన్ కళ్యాణ్ గారి మీద, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారి మీద, ఒక పక్క నారా లోకేష్ గారి మీద పడింది. సో ఈ మచ్చ ఇప్పుడు కూడా, ఇప్పుడు ఈ శ్రీవారి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి దోపిడీ వ్యవహారం ఏదైతే ఉందో ఈ మచ్చ జగన్మోహన్ రెడ్డి గారికి అంటుకుంటుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఆయన తీశాడంటే ఆయన తీడు. బట్ ఏంటంటే ఆనాడు ఆయన ప్రభుత్వం ఆయన చేతిలో ఉంది, ఆయన కింద ఉన్నటువంటి వ్యక్తులు సరిగ్గా పనిచేస్తుంటే ఇది జరిగేది కాదు అనేది ఉద్దేశం. నెక్స్ట్, చివరకు తిరుమల శ్రీవారి సొత్తును కూడా వదలలేదు. తాడేపల్లి ప్యాలెస్ ఆశీస్సులు, నాటి టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అండదండలతో తిరుమల పరకామణిలో దొంగలు పడ్డారు. అంటే నారా లోకేష్ గారు అయితే రాజకీయంగా అటాక్ చేసినారు.
ఇది జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నలో జరిగిందని, టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారి అండదండలతో జరిగిందని చెప్పేసి నారా లోకేష్ గారు మాట్లాడడం జరుగుతుంది. కోట్ల సొత్తు కొల్లగొట్టారు, ఈ డబ్బులు రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారు, ఇందులో వాటాలను తిరుపతిలో భూమన నుంచి తాడేపల్లి ప్యాలెస్ వరకు అందాయని నిందితులే చెప్తున్నారు. అంటే ఏదో స్ట్రాంగ్ ఎవిడెన్స్ అయితే దొరికినట్టయితే ఉంది. ఎందుకంటే నారా లోకేష్ గారు డైరెక్ట్గా చెప్తున్నారు, ఈ తస్కరించినటువంటి, ఈ దొంగిలించినటువంటి సొమ్ము ఏదైతే ఉందో ఈ సొమ్ముతో భూములు కొన్నారు, దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి పాత్ర కూడా ఉందనేది నారా లోకేష్ గారు ట్వీట్ చేసినటువంటి విధానం. మరి వాళ్ళకి ఏ సోర్సెస్ ద్వారా, ఇప్పుడు ఆయన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక మంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు, IT మంత్రి గారు కాబట్టి ఆయనకి రకరకాల సోర్సెస్ ద్వారా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అందులో భాగంగా ఈ వీడియోలు కూడా వచ్చినాయి కాబట్టి మరి భూముల నుంచి తాడేపల్లి ప్యాలెస్ వరకు అందే అని చెప్పేసి నిందితులే చెప్తున్నారని చెప్పేసి నారా లోకేష్ గారు చెప్పడం అయితే జరిగింది. ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఎంతో నమ్మకంతో కట్టినటువంటి ముడుపులు, హుండీలో వేసినటువంటి కానుకలు వందల కోట్లు రవికుమార్ దోచుకొని వెళ్ళినప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి అతని మనుషులు ఏకంగా ఈ కేసును లోక్ అదాలత్లో రాజీ చేయడానికి ప్రయత్నించారు. రవికుమార్ అనే వ్యక్తి దోచుకుంటే దీని మీద కోర్టుకు వెళ్తే వీళ్ళు లోక్ అదాలత్ ఏంటంటే కాంప్రమైజ్ కోర్టు అని చెప్పొచ్చు. ఇప్పుడు ఒక రెండు పార్టీలు ఉంటాయి, ఇప్పుడు ఇద్దరు ఘర్షణ పడ్డారు, సో ఇది ఎప్పటికీ తెగట్లేదు, పెద్దల మధ్య రాజీ కుదిర్చేసుకున్నారు. కుదిర్చేసుకొని లోక్ అదాలత్కి వెళ్ళి ఒక నూట యాభై రూపాయలు రెండు వందలు ఉంటుంది అనుకుంటా. సో అది ఇచ్చేసి సార్ మేము ఈ విధంగా రాజీ చేసుకుంటాం, మేము విత్డ్రా చేసుకుంటాం అంటే కనుక వాళ్ళు విత్డ్రా చేసుకోమని చెప్తారు. సో అదే చేశారు అనేది నారా లోకేష్ గారు మాట్లాడుతున్న మాట. అధికారం అండదండలతో జగన్ గ్యాంగ్ శ్రీవారికి చేయని అపచారం లేదు, భక్తుల మహాప్రసాదంగా భావించి లడ్డూని కల్తీ చేశారు, అన్నప్రసాదాన్ని భ్రష్టు పట్టించారు, తిరుమల దర్శనాలు అమ్మేసి సామాన్య భక్తులకు స్వామివారి దర్శనం దుర్లభం చేశారు. ఏడు కొండల జోలికి వెళ్ళవద్దు, శ్రీవారికి అపచారం తలపెట్టొద్దని నాడు జగన్మోహన్ రెడ్డికి బతిమాలి చెప్పారు చంద్రబాబు గారు, అయినా వినలేదు. ఏడు కొండలవాడు చాలా పవర్ఫుల్ స్వామి, ఆయనకు అపచారం తలపెట్టినా, ఆయన సన్నిధులు అవినీతికి పాల్పడినా, ఏం జరుగుతుందో తెలిసినా జగన్ భూమన ఏకంగా పరకామణినే దోచేశారు. గుడి గుడిలో హుండీని దోచేసినటువంటి పాపాల గత పాలకుడు జగన్ గ్యాంగ్ పాపం పండింది. పరకామణి వీడియోలు ఈ రోజున బయటపడ్డాయి. రేపు నిందితులే వైసీపీ పాపాల చిట్టా విప్పబోతున్నారు. ఇది దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. పూర్తి స్థాయిలో తిరుమతి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేసినారు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారికి అప అపచారం చేయొద్దని, అయినప్పటికీ కూడా చేశారు, అవినీతికి పాల్పడ్డారు. పూర్తి స్థాయిలో విచారణ జరుగుతోంది. ఈ వీడియోలన్నీ కూడా బయటపడ్డాయి. రేపు నిందితులే వైసీపీ పాపాల చిట్ట విప్పబోతున్నారని చెప్పేసి నారా చంద్ర లోకేష్ గారు సంచలన వ్యాఖ్యలు చేయడం అయితే జరుగుతుంది. అంటే పోస్ట్ పెట్టడం అయితే జరిగింది. ఇదేదో కొంచెం పెద్ద ఇష్యూలానే ఉంది. మొన్న తిరుమల తిరుపతి లడ్డు విషయంలో వైసీపీకి ఎంత నెగిటివిటీ వచ్చిందో, సో అంత అంతకు మించి అనేలా నాకు ఈ కాంటాక్ట్ చూస్తే అర్థమవుతుంది. పూర్తి విజువల్స్ దాదాపు రెండున్నర నిమిషాల వీడియోని అయితే నారా లోకేష్ గారు పోస్ట్ చేశారు. ఎక్కడెక్కడ డబ్బులు ఏ విధంగా దొంగిలించడం జరిగింది, ఎక్కడెక్కడ వాటిని మడత పెట్టినారు, ఎలా పెట్టినారు, ఏ ఏ మూలం దాచినారు, ఎప్పుడెప్పుడు దాచినారు, ఎటు మార్గాల నుంచి దాచినారు, ఎవరెవరు దీని వెనకాల ఉన్నారు, ఎవరెవరు ఇక్కడ రాజకీయాలు చేసినారు, ఏంది కథ అనే దానికి సంబంధించినటువంటి పూర్తి పూర్తి వీడియోలు అయితే బయటకు వచ్చినాయి. సో ఇది చాలా పెద్ద ఇష్యూ అయ్యేలా అయ్యేలాగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కి మెడకి ఇది చుట్టుకోబోతుందంటే గట్టిగా చుట్టుకోబోతున్నట్టు తెలుస్తాను.